వలంటీర్ వ్యవస్థపై మంత్రి నిమ్మల రామానాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటింటికి పెన్షన్ అందిస్తామని హామీ ఇచ్చారు. గత వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్లతో రాజీనామా చేయించి జగన్ రోడ్డున పడేశారని మండిపడ్డారు. ఏపీ సచివాలయంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం చంద్రబాబు కేబినెట్ మంత్రులు తొలి అధికారిక మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడారు.
మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల వేళ ఏదైతే హామీ ఇచ్చారో, ఏదైతే మేనిఫెస్టోలో ఏదైతే ప్రజలకి హామీలు ఇచ్చారో వాటిని నెరవేర్చేటువంటి దిశలో భాగంగా ఈరోజు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మన సెక్రటేరియట్కి వచ్చి మరి ఏదైతే ఆ యొక్క 5 సంతకాలు ఏదైతే ఫైల్స్ చేశారో ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో ఒక భద్రత, ఒక భరోసాని ఈరోజు ఇచ్చినటువంటి పరిస్థితి. ఏదైతే పర్టికులర్గా మీ అందరికీ తెలుసు, ఆ రోజు ఎన్నికల ప్రచారంలో కానీ చాలా క్లియర్గా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద ఏదైతే పెడతానని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం జనసేన బీజేపీ తరపున ఏదైతే మాట చెప్పడం జరిగిందో ఈరోజు దాన్ని నిలబెట్టుకుంటూ, ఎందుకంటే ఈవేళ యువత అనేది ఈవేళ ఈ రాష్ట్ర అభివృద్ధిలోగా చాలా కీలకమైనటువంటి పాత్ర. అటువంటి యువత ఈవేళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక నిర్వీర్యమైపోతున్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా గంజాయి డ్రగ్స్కి బానిస చేసినటువంటి స్థితిలో అటువంటి ఉపాధి ఉద్యోగ అవకాశాలను మెరుగుపరిచేటువంటి విధంగా మరి మొట్టమొదటిగా ఏదైతే అన్నమాట ప్రకారం డిఎస్సి మీద మొట్టమొదటి సంతకాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం ఇదంతా కూడా నిరుద్యోగులకి ఒక మంచి శుభవార్తగా ఉన్నటువంటి పరిస్థితి. దగ్గర దగ్గర 16,347 పోస్టులు ఈ యొక్క డిఎస్సి ద్వారా మరి పూర్తవుతాయని, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్రలో పదే పదే చెప్పారు, ఊరు వాడ మెగా డిఎస్సి అన్నాడు, ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి అని చెప్పాడు. 5 సంవత్సరాలు అయినాయి, మరి అసలు ఆ డిఎస్సి మాటే ఊసిలేదు. ఎన్నికల ముందు మోసపుచ్చడానికి మాత్రమే డిఎస్సి పేరు చెప్పినటువంటి పరిస్థితి. మరి అటువంటి మోసానికి దగాకి మరి లేకుండా అధికారంలోకి వచ్చినటువంటి మొట్టమొదటి రోజునే డిఎస్సి మీద సంతకం పెట్టారని అంటే ఈవేళ ఇచ్చిన మాటను నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు రెండవ సంతకం ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక భయాందోళనలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా కలిగినటువంటి విషయం మీ అందరికీ తెలుసు.
ఎందుకంటే మన ఇండియన్స్లో ఒక సెంటిమెంట్ ఉంటుంది, మన తండ్రి ఇచ్చిన ఆస్తో లేకపోతే తాత ఇచ్చిన ఆస్తో లేకపోతే రేపు మళ్ళీ పిల్లలకి మనవాళ్ళకి అట్లా మనకు ఒక సెంటిమెంటు మన ఆస్తుల మీద మన ఇండియన్స్లో పర్టికులర్గా. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఆలోచన చేశాడు. ఏదైతే 2019లో ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మీ అందరికీ తెలుసు, శాండ్ పూర్తి స్థాయిలో మరి అక్కడ కానీ, అదేవిధంగా లిక్కర్ కానీ, అదేవిధంగా మైన్స్ కానీ, అదేవిధంగా విలువైనటువంటి భూములు కానీ, ఇట్లా ల్యాండు, మైను, శాండు మరి ఏదైతే ఇట్లా విలువైనటువంటి ప్రజల ఆస్తులన్నింటినీ కూడా కొల్లగొట్టినటువంటి స్థితిలో ప్రజల ఆస్తుల్ని పూర్తిగా లూటి అంటే సొమ్ముని లూటీ చేసినటువంటి పరిస్థితుల్లో రేపు మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తే ప్రభుత్వ పరంగా కానీ మరి ఏ విధమైనటువంటి ఆ యొక్క ల్యాండ్ ఏదో ల్యాండ్ కానీ శాండ్ కానీ లిక్కర్ కానీ మైన్స్ కానీ ఆస్తులన్నీ కొల్లగొట్టేయడంతో ఇంకా భవిష్యత్తులో మళ్ళీ ఇంకొకసారి అధికారంలోకి వస్తే ఆ ప్రజల ఆస్తుల్ని కొల్లగొట్టాలనేటువంటి ఆలోచనతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకువచ్చినటువంటి పరిస్థితి. మరి దీని మీద ఎవరైతే న్యాయశాఖకు సంబంధించిన చాలామంది మరి అడ్వకేట్స్ కూడా పెద్ద ఎత్తున కూడా దీన్ని రద్దు చేయమని ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఆందోళన వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు మరి దాన్ని కంటిన్యూ చేయడానికి ఆయన మొగ్గు చూపినటువంటి పరిస్థితులు ఆ రోజు హామీ ఇచ్చాం. రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని ఆ ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈవేళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా ఈరోజు రద్దు చేసేటువంటి విధంగా రెండవ సంతకం. దీనివల్ల ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా తమ ఆస్తుల మీద తమకు ఒక భరోసా. ఎందుకంటే మేము కూడా చూసాం గ్రామాల్లో ప్రతి ఏ వాడకెళ్ళినా కూడా వాళ్ళు ఇన్సెక్యూరిటీ, నాకు బిల్డింగ్ ఉంది, నాకు సైట్ ఉంది, నాకు పొలం ఉంది, కానీ ఆ దస్తావేజుల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, ఏదైతే ఆ సరిహద్దు రాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, మరి మీ బిడ్డ మీ బిడ్డ అంటే రేపొద్దున ఈ ఫోటోలన్నీ చూపించి మన ఆస్తులకి అతను వారసుడిగా పెట్టుకునేటువంటి యాక్టా ఇది అని చెప్పి వేళ ప్రజలందరిలోనూ కూడా ఒక ఆలోచన వచ్చినటువంటి పరిస్థితి. పోనీ రికార్డులు ఏదైనా మారిస్తే దాని గురించి మళ్ళీ మనం ఏదైతే అధికారులే తుది నిర్ణయం, అంటే మన ఆస్తిని మనం అమ్మాలన్నా కొనాలన్నా తాకట్టు పెట్టాలన్నా కూడా అధికారి మీద ఆధారపడాలి. అధికారి దానికి సర్టిఫికేట్ ఇవ్వాలంటే ఎవరు ఎందుకు ఇస్తాడు? అక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే అంటే ఎవరైతే గవర్నమెంట్ ఉందో వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేస్తారు.